కాకరకాయ అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా సూపర్ యమ్మీగా తింటారు ఫ్రెండ్స్, చాలా ఇష్టంగా తింటారు. ఇది నేనైతే కంపల్సరీ చెప్తున్నాను, కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ. అంతకంటే ముందు hi friends, welcome back to my channel anithasaradavlogs అండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ అయితే నేను కాకరకాయ కర్రీ ఎమ్మీగా చేస్తాను, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూసేయండి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకోండి, ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ అయితే ఎక్కువనే పోసుకోండి, మనం టూ కర్రీస్ చేసే అంత ఆయిల్ పోసుకోండి, అంటే టూ స్పూన్స్ ఫుల్ స్పూన్స్ అయితే పోసుకోండి. ఆ తర్వాత అయితే ఇవి కాకరకాయలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, రౌండ్ అంటే రౌండ్, స్ట్రైట్ అంటే స్ట్రైట్, ఇలా సన్నగా అయితే కట్ చేసి పెట్టుకోండి. ఇవి ఫ్రైకి కాబట్టి చాలా ఫాస్ట్ కావాలంటే మనం సన్నగా కట్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి, లావు కట్ చేస్తే కొంచెం టైం పడుతుంది. ఇదైతే ఫాస్ట్గా అయిపోద్ది, ఓకేనా. ఇంకా ఇప్పుడైతే ఇవి రెడీ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా వేయించుకోవడానికి అయితే గింజలు కావాలంటే మీ ఇష్టం వేసుకోవచ్చు. నేను కొన్నిసార్లు వేస్తాను, కొన్నిసార్లు వేయను. లోపల ఎర్రగా అయిపోయింది కాకరకాయలు తెచ్చి చాలా రోజులు అయిపోయింది, లేదంటే పండు పండిపోయినాయి అంటే ఆ గింజలు తీసేస్తాను. లేదు మంచిగా ఫ్రెష్గా ఉన్నాయంటే ఆ గింజలు వేస్తాను ఫ్రెండ్స్. మీకు మీ ఇష్టం, మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, లేదంటే లేదు, పర్లేదు. తర్వాత ఇంకా ఫ్రై అయితే చేసేసుకోండి. చూసారు కదా, ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే సిమ్లో పెట్టేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టేసి అయితే ఇలా వేంపేసి సైడ్కి తీసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్ చూసారు కదా, దానికే మొత్తం కొంచెం పీల్చుకుంటుంది. ఇంకా మిలిగిన ఆయిల్తోనే మనము అదేంటి కర్రీకి, అదే కర్రీకి యూజ్ చేస్తాము. ఎందుకంటే ఆయిల్ కూడా చేదెక్కుతుంది కాబట్టి ఇంకా అదే ఆయిల్ నేను యూజ్ చేస్తాను ఆ కర్రీకి. తీసి సైడ్కి పెట్టి మనం రీయూస్ వేరే కర్రీ చేసినా చేదు కొడుతుంది కాబట్టి. ఇదంతా ఆయిల్ ఎందుకు అంటే ఆయిల్లోకి మొత్తం చేదు మొత్తం పోతుంది ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి చెప్పాను కదా ఇందాక సైడ్కి మొత్తం తీసేసి జీలకర్ర, ఆవాలు, పసుపు, ఇంకా పోపు దినుసులు ఏవైతే ఉన్నాయో పోపుకు సంబంధించి అవన్నీ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ అవన్నీ వేసేసిన తర్వాత కొంచెం చిట్పట్లాడిన తర్వాత ఇంకా ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. సన్నగా తరుక్కొని ఒక నేను ఫుల్ ఆనియన్ అయితే ఒకటి తీసుకుంటున్నాను. మీకు కావాలంటే టూ అంటే టూ కూడా వేసుకోవచ్చు, కర్రీ ఎక్కువ క్వాంటిటీ కావాలి అంటే. నేనైతే వన్ ఆనియన్ వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేగడానికి తెలిసింది కదా యాజ్ టీజ్. ఇంకా ఆనియన్ వేగాలంటే నేను సాల్ట్, పసుపు కంపల్సరీ వేస్తాను. తర్వాత ఇంకా కరివేపాకు కూడా వేసేసుకోండి. మంచిగా వేయించుకున్న తర్వాత ఇంకా అల్లం వెల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంకా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటాను కాబట్టి సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను ఫ్రెండ్స్, చూడకపోతే చూడండి. షార్ట్ వీడియో కాకరకాయ తింటున్న వీడియో అయితే పెట్టాను. చాలా డేస్ అయిపోయింది అసలు వీడియో ఎడిట్ చేయడానికి. ఇంకా ఇప్పుడైతే అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. చెప్పాను కదా ఇంకా ఎప్పటికప్పుడు చేసుకుంటానని, అలాగే చేసి పెట్టుకున్నాను సైడ్కి. ఆనియన్ వేగే లోపట నాకు అల్లం వెల్లి పేస్ట్ కూడా రెడీ అయిపోతుంది. ఒలిచి దంచేసుకున్న అయిపోద్ది ఒకటేసారి ఫాస్ట్గా. ఇంకా అల్లం వెల్లి పేస్ట్ కొంచెం అది స్మెల్ పోయి పచ్చిదనం పోయేంత వరకు ఒక టూ మినిట్స్ ఉంచండి, ఎక్కువ అవసరం లేదు. ఇక కాకరకాయ ఇందాక మనం ఏదైతే వేంపుకొని పెట్టుకున్నామో ఇంకా అవి కూడా వేసేసుకుందాం.
అవి మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక్క టూ మినిట్స్ ఫ్రెండ్స్ మూత పెట్టేసి ఆ నూనెలో ఆనియన్, అల్ల అల్లం వెల్లి పేస్ట్ మొత్తం ఇంకా దానికి పట్టేలాగా, కాకరకాయ పట్టేలాగా ఒక టూ మినిట్స్ అలా వేంపేసుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత అది మగ్గుతుంది. మగ్గిన తర్వాత ఇంకా మనము టమాటా, ఉప్పు, కారం ఇంకా అన్నీ ఒకటేసారి వేసేస్తాను నేను. ఒకసారి ట్రై చేయండి, కాకరకాయ తినని వాళ్ళు కూడా తింటారు కంపల్సరీగా. ఇంకా ఇప్పుడైతే టమాటో కూడా వేసేస్తున్నాను. నేను టూ టమాటోస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, కర్రీ కొంచెం ఎక్కువగా రావాలి కాబట్టి. తర్వాత తెలిసిందే కదా మేము కారం ఎక్కువనే తింటాం, టూ స్పూన్స్ కారం అయితే వేసుకొని ఇంకా కలిపేసుకున్నాం. ఇందాకైతే సాల్ట్ వేసాను కదా, ఇంకా అది సరిపోతుంది మాకు. మీకు కావాలంటే టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఇప్పుడైతే ఇంకా కొంచెం టమాటో వేగాలి, ఉప్పు కారం కూడా కాకరకాయకి టమాటోస్కి పట్టాలి కాబట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ కొంచెం వేగిన తర్వాత కొంచెం అయితే ఆయిల్ తేలుతుంది. ఆయిల్ తేలిన తర్వాత కొంచెం మాడు మాడు వాసన వస్తుంది. మాడు వాసన రావద్దంటే కొన్ని అంటే కొన్ని టీ గ్లాస్లో సగం వరకు వాటర్ అయితే పోసుకోండి, ఎక్కువ పోసుకోకండి. అది కర్రీలా కాకుండా కొంచెం అది ఫ్రై లాగా అలా దగ్గరికి ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఇంకొక టెన్ మినిట్స్ అంతే, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ మొత్తం పైకి తెలిపింది చూసారు కదా, చెప్పాను కదా ఆయిల్ తేలిందంటే ఇంక అంతే అయిపోయినట్టే. ఇంకా టమాటో కూడా చూసారు కదా ఉడికిందా లేదా అని చూస్తున్నాను. టమాటో కూడా ఉడికిపోయింది, ఇంకా అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇంతే, తినని వాళ్ళు తినని మీ పిల్లలు కూడా సూపర్గా యమ్మీగా తినేస్తారు. అది కలిపేసి ఇచ్చేసేయండి, ఇంకా తినేసి పెట్టేస్తారు, అయిపోయింది మమ్మీ అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇదైతే మా అత్తమ్మ చెప్పిన రెసిపీ ఫ్రెండ్స్ నాకైతే. Thank you అత్తమ్మ. ఇంకా ఇప్పుడైతే కొత్తిమీర కూడా లాస్ట్ టచ్ ఇవ్వాలి కాబట్టి కొత్తిమీర కూడా వేసేసి ఇంకా బంద్ చేసుకుంటున్నాను, స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా తర్వాత ఫుల్గా పెట్టేసుకొని ఇంకా తిండేయడమే ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్ ఉంటుంది. మేము వీడియో కోసం కాదు, రియల్గా అసలు తినని దాన్ని కూడా నేను తింటున్నానంటే ఇంకా మా అత్తయ్య చెప్పినాక తినడమే ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి అస్సలు తినకపోతుండే, మా అమ్మ తినమన్నా నేను తినకపోతుండే. ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ కాకరకాయ టమాటో కర్రీ. ఎలా ఉందో నాకు చేసుకొని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. నా రెసిపీస్ మీరు కూడా ఫాలో అవుతారా లేదా అని నాకు తెలియాలి కాబట్టి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Bye friends, thank you for watching.